సమిష్టి కృషి వల్లే మండలంలో మెజార్టీ సాధించాం. సమిష్టి కృషి వల్లే వెల్దుర్తి మండలంలో మెజార్టీ సాధించామని జిల్లా తెలుగుదేశం సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆయన తెలిపారు.
ఇది ప్రజల విజయం, మన విజయం కాదు. ప్రజలంతా ఈరోజు పైన చంద్రబాబు నాయుడు కావాలా, ఇక్కడ శ్యాంబాబు రావాలని కోరుకొని ఈ విజయం ఇచ్చినారు.
కార్యకర్తలు.
కంపల్సరీ అనుకునే మెజార్టీ, ఎందుకంటే ఆ రోజు ప్రజలంతా ఎంత కష్టపడినారో అంతా తెలుసు. ఒక ఏదో జగన్ ఏదో అవి ఇస్తున్నాడు ఇవి ఇస్తున్నాడు అని ఎక్కడా సరిగా జరగలేదు. ఏదో వాళ్ళ కార్యకర్తల వరకు చేసుకున్నారు కాబట్టి మేము కంపల్సరీ ఈ విజయం వస్తుందని ఊహించిన విజయమే ఇది. కార్యకర్త ప్రతి ఒక్కరు కష్టపడి కృషి ఉన్నందుకే ఇది సాధించడం జరిగింది. అని ఒకరి వల్ల అనేది ఎప్పుడు జరగదు. ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఏదన్నా కానీ ఈరోజు ఇంత వెల్దుర్తి మండలం మైనస్ ఉండేది ప్లస్కి వచ్చి పడిందంటే అందరూ ప్రతి ఒక్కరు కష్టపడి ఆరు నిమిషాలు పనిచేసినందుకే ఈ ఈరోజు ఇది సాధించడం, విజయం సాధించడం జరిగింది. అది వాస్తవం. ఎందుకంటే ఇంతకుముందు గతంలో అందరూ సరిగా లేకుండేది. ఒక వెల్దుర్తిలో ఒక ఆఫీస్ ఉండాలనే ఉద్దేశంతో ఒక తెలుగుదేశం ఆఫీస్ అనేది కట్టించి అందరినీ ఒకసారికి తీసుకొచ్చి ఒక తాటి మీద నడిపినందుకే ఈరోజు మనం ఈ తెలుగుదేశం విజయం సాధించడానికే కృషి జరగడం జరిగింది. గతంలో మేము చాలా అభివృద్ధులు చేసినాము. సరే, ఏదో ఒక ఛాన్స్తో పోయినారు. ఇప్పుడు ప్రజలు అది చూసే మాకు ఇంత మెజార్టీ ఇచ్చినారు. కానీ ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కానీ అక్కడ అభివృద్ధి కంపల్సరీ ప్రజలకి ఏ సౌకర్యాలు కావాలనేది ఎప్పుడు తెలుగుదేశం ఎప్పుడు యాక్షన్ తీసుకుని వాళ్ళకి ఏమేమి కావాలనేది చేయడం జరుగుతుంది. కార్యకర్తకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ భరోసానే ఉంటుంది. ఇప్పుడు కూడా మా కార్యకర్త ఎక్కడైనా ఏదైనా జరిగినా ఎప్పుడే పార్టీ మన చంద్రబాబు నాయుడు ప్రతి కార్యకర్తకి ఏదైనా అన్యాయం జరిగిందంటే కూడా ఫోన్ చేసి మాట్లాడి చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న శ్యాంబాబు కానీ మేము ఇక్కడ ఉన్నా కానీ కంపల్సరీ మా కార్యకర్తలు అందరినీ బాగా చూసుకుంటామని.
శరణ్.
ఉమ్. నీ సెల్లు సెల్లే.
ఉమ్.
ఓకేనా?